సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయంతో నిన్న ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన Modi ఇవాళ బాధ్యతలు చేపట్టారు. ఉదయం తన కార్యాలయంలో మూడవసారి ప్రధానిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఈ మేరకు అధికార లాంఛనాలు పూర్తి చేసిన తర్వాత రైతులకు సంబంధించిన కీలక పథకం నిధుల్ని విడుదల చేస్తూ తొలి సంతకం కూడా చేశారు. అనంతరం కేబినెట్ భేటీ, పార్లమెంటు సమావేశాలపైన దృష్టి సారించారు. ఇక ప్రధాని Modi ఇవాళ బాధ్యతలు తీసుకున్న తర్వాత PM Kisan పథకం పదిహేడవ విడత నిధుల విడుదల ఫైల్ పైన సంతకం చేశారు. తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల మేర దీంతో ప్రయోజనం చేకూరబోతుంది. అనంతరం ప్రధాని Modi కొత్త మంత్రులతో భేటీ అయ్యారు. తొలి కేబినెట్ భేటీ నిర్వహణకు ప్రధాని Modi సిద్ధమవుతున్నారు. ఇందులో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎన్నికల ఫలితాలు అనంతరం పార్లమెంటు సమావేశాల నిర్వహణకు వీలుగా రాష్ట్రపతికి వినతి చేశారు. కొత్తగా ఎంపికైన ఎంపీల ప్రమాణ స్వీకారంతో పాటు ఇతర కార్యక్రమాల కోసం తొలి పార్లమెంటు సమావేశాలను త్వరలో నిర్వహిస్తామన్నారు. ఇందులో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ల ఎంపికతో పాటు ఇతర కార్యక్రమాలు చేపడతారు. ఈ దిశగా ప్రధాని Modi కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. కొత్త ప్రభుత్వంలో కీలక పదవులపైన మిత్రపక్షాలతో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకునేందుకు Modi సిద్ధమవుతున్నారు.